అవుతుందంటే తను చెడగొట్టాలనుకోవట్లేదు.
హ్మ్.
రేపు మున్సిపాలిటీలు, కార్పొరేషన్లు అన్నిట్లో వంతాడు.
హ్మ్.
దానికి తెలుగుదేశం పార్టీ సచ్చినా ఒప్పుకోదు.
అవును. హ్మ్.
ఎందుకంటే భారతీయ జనతా పార్టీతో పొత్తు పెట్టుకుని కూడా ఏం చేసింది కాకినాడలో చివరికి నాలుగు మొహాన్ని ఇదిలిచ్చింది.
హ్మ్. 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 అవును.
అట్లాంటి వ్యవహార శైలి దాంది.
హ్మ్. అవును.
ఇక్కడ వాళ్ళు ఎక్స్పెక్ట్ చేసింది ఏంటి, దీంట్లో ఇస్తే ట్వంటీ ఫైవ్ ఇచ్చారనుకోండి, నూట డెబ్బై ఐదులో పది శాతం పన్నెండు శాతం ఇచ్చినట్టు, అంటే పదమూడు శాతం అనుకుందాం, పోనీ పదిహేను శాతం వేసుకుందాం, పదిహేను శాతం ఇచ్చినట్టు అవుతుంది.
హ్మ్. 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 హ్మ్.
రేపు పొద్దున పార మిగతా వాటిట్లో కూడా అదే రేంజ్లో చూద్దాం అనుకున్నారు,
అంటే పార్లమెంట్‌లో కూడా ఎనిమిది ఎనిమిది స్థానాలు ఇవ్వాలి.
ఇవ్వాలి.
ఎనిమిది సీట్లు ఇవ్వాలి.
కానీ రెండుకు మించి వీళ్ళు అనుకోవట్లా, అక్కడ తేడా ఉంది.
హ్మ్. అదే కదా! హ్మ్. హ్మ్.
అదేమంటే నీ దగ్గర అభ్యర్థులేరి అంటారు చంద్రబాబు, అది నీకు అనవసరం కదా, నా పేరు మీద గెలుస్తారంటాడు పవన్ కళ్యాణ్.
హ్మ్. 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 హ్మ్.
మన ఇద్దరి పేర్ల మీద గెలవాలి కానీ వాడి దగ్గర సరుకుందని మనం ఎట్టా చూస్తాం, మన సరుకుతో వాడు లెగవాలి కదా అంటాడు ఈయన.
అవును. హ్మ్.
ఇప్పుడు సమస్య అక్కడికి వచ్చింది.
నిజంగా తెలుగుదేశం పార్టీ ఇస్తదా? అంటే సిద్ధపడతదా? అది సాహసం అవుతదా ఒకవేళ ఇస్తే?
నాకు తెలిసి తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి సీనియర్ మోస్టులు అందరూ కూడా యాభై అంటే పొరపాటును కూడా ఒప్పుకోరు, వద్దనే చంద్రబాబుకి తేల్చి చెప్పేస్తారు. ఇప్పుడు ఈయన మీద ఒత్తిడి ఎట్ట ఉందో పవన్ కళ్యాణ్ మీద వాళ్ళకి అంతే ఉంటుంది. ఎట్లాగా పాతికిస్తే ఓకే తెలుగుదేశంలో. ఇప్పుడు ఈ అక్కడ రెండు పేర్లు అనౌన్స్ చేసినందుకు గాను పవన్ కళ్యాణ్ మీద వీళ్ళు ఎంత ఒత్తిడి తెచ్చారో, యాభై అంటే రేపు తెలుగుదేశం వాళ్ళు అందరూ చంద్రబాబు మీద ఒత్తిడి తెస్తారు.
హ్మ్.
ఎట్లాగా వాళ్ళ దృష్టిలో ఏంటంటే యాభై అరవై, ఇప్పుడు ఇతను అడుగుతుంది అరవై, అరవై ఇస్తే నూట పదిహేను.
అవును. హ్మ్.
తెలుగుదేశం ఆలోచన ఎట్లుందంటే జనసేనతో, తెలుగుదే జనసేన కావాలి, జనసేనకు ఓ పాతికిస్తే వాళ్ళు పదో పన్నెండో గెలుస్తారు వాళ్ళ దృష్టిలో, టీడీపీ దృష్టిలో.
హ్మ్. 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 టీడీపీ దృష్టిలో. హ్మ్.
అక్కడ ఓ పదమూడు పోయినా సరే మనతో మనకి వాళ్ళ ద్వారా ఓట్లు షేర్ అవుతాయి కాబట్టి, యాడ్ అవుతాయి కాబట్టి పొత్తులో ఉందాం అనేది వాళ్ళు అనుకుంటుంది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు వాళ్ళకి ఈ అరవై ఇస్తే వీళ్ళకి ఎన్ని మిగులుతాయి, నూట పదిహేను.
హ్మ్.
నూట పదిహేనులో